అహం సమాధాయ మనో యథాహ సంకర్షణస్తచ్చరణారవిందే. సంకర్షణుడైన నారాయణ యొక్క చరణారవిందములు యందు. ఇక్కడ సంకర్షణ అనే శబ్దం వాడాడు. భాగవతంలో ఒక్క శబ్దం కూడా వ్యర్థంగా ఉండదు. ఇది ఎందుకు వాడాడని తర్వాత చూద్దాం. సంకర్షణ స్వరూపుడైన నారాయణ యొక్క పాదపద్మాలపై మనస్సుని సమర్పించాను నేను అని చెప్తూ అహం హరే క్రమంగా హరి యందు సమర్పించాను ఇంద్రుడితో మాట్లాడుతున్నా ఒక్కసారి విష్ణువుని తలంచుకోగానే మైమరిచిపోయాడండి. మరిచిపోయి నారాయణుడికి నమస్కరించిస్తున్నాడు. యుద్ధభూమిలోనే నమస్కరిస్తూ నారాయణుని ఉద్దేశించి అంటున్నాడు. అహం హరే తవ పాదైకమూల దాసానుదాసో భవితాస్మి భూయః మనస్మరేతాసుపతిర్గుణాస్తే గృణీత వాక్కర్మ కరోతు కాయః. చాలా విశేషమైన మాట అంటున్నాడు ఇక్కడ. మనస్సుకి అసువులకి పతివైనటువంటి నువ్వు, చాలా గొప్ప శబ్దం అండి. మనస్మరేతాసు పతేర్గుణాస్తే, మనస్సుకి అసువులకి అంటే ప్రాణములకు, నా మన ప్రాణాలకి పతివైనటువంటి నిన్నే, నీ గుణములనే నా మనస్సు ఎల్లవేళలా స్మరించుగాక, అంటే నీ భక్తుడైన నాకే విజయముచ్చుగాక అన్నది ఇక్కడ. ఎందుకంటే జీవుడికి పరమార్థం నారాయణుని యొక్క తాదాత్మ్యం, కానీ తన పరమార్థమే ఇక్కడ చెప్తున్నాడు. అలాగా నాకు విజయం కావాలి అపజయం కావాలి రెండూ అనట్లేదు. జయాపజయాలు భౌతికం, దాని గురించి పట్టించుకోవట్లేదు, తన పరమార్థం అది. అందుకే ఎల్లవేళలా నీ గుణములు ఎందే నా మనస్సుండుగాక, నా వాగింద్రియము అదేవిధంగా శరీరము మనస్సు అన్ని నీయందే నిలుచుగాక. నేను ఎవడినంటే హరే అహం తవ పాదైకమూల దాసానుదాస, ఎవరైతే నీ పాదములే ఆశ్రయంగా ఉంటారో అలాంటి దాసులకు దాసులకు దాసుణ్ణి నేను, భగవద్భక్తులకు నేను దాసుణ్ణు. నేనేం కోరుకుంటున్నాయా నారాయణ, అంత్యకాలంలో ఏదో కోరుకంటారే నా కోరిక విను. నన్నాక పృష్ఠం, ఈయనకి గెలిస్తే స్వర్గం వస్తుంది, నాకు స్వర్గం అక్కర్లేదు, ఇంక దేనికి నేను, నాకు స్వర్గం అక్కర్లేదు. నన్నాక పృష్ఠం నచ పారమేష్ట్యం, స్వర్గం అక్కర్లేదంటే దానికంటే హై పొజిషన్ ఒకటి ఉంది, అది కావాలా, అదేంటి బ్రహ్మ పదవి, అది కూడా నాకు అక్కర్లేదు. నన్నాక పృష్ఠం నచ పారమేష్ట్యం నా సార్వభౌమం, స్వర్గ నరకాలు ఉన్నాయి ఆవిడకి తెలుసు, భూమి మీద పెద్ద కింగ్ అయితే చాలు, అది కూడా నాకు అక్కర్లేదు. నా రసాధిపత్యం, రసములకు ఆధిపత్యము అంటే గొప్ప గొప్ప ఆనందములు, రసములంటే ఇక్కడ రకరకాల ఆనందములు, అవి నాకు అక్కర్లేదు. నా యోగ సిద్ధీర పునర్భవం వా, యోగ సిద్ధులు ఇక్కడే ఉంటాడు, ఎక్కడో కనబడతాడు, ఎంతవాడు అంత అయిపోతాడు, ఇలాంటి యోగ సిద్ధులు మనం వింటూ ఉంటాం, అవి కూడా నాకు అక్కర్లేదు. నిజమైన భక్తుడు, నిజమైన జ్ఞాని యోగాల వల్ల సిద్ధులు కోరుకోడండి. గాల్లోంచి ఢామ్మును సృష్టించాడు, నీటిలోంచి ఠామ్మును సృష్టించాడు, ఇలాంటివన్నీ అసుర శక్తులు చేస్తాయి తప్ప దైవశక్తులు చేయవు, తెలుసుకోండి ఇక్కడ. అలాంటి యోగ సిద్ధులు నాకొద్దు. ఆఖరికి పునర్జన్మ అక్కర్లేదని కూడా నేను అనను అన్నాడు. చివరికి వచ్చేటివరికి ఎక్కడికి వెళ్ళిపోయాడు? నా పునర్భవం అంటే మోక్షము కూడా అవసరం లేదన్నాడు. చూడండి ఇక్కడ.
అందుకే భక్తి ఎంత గొప్పది అంటే ధర్మార్థ కామాలు అక్కర్లేదనే వాళ్ళు ఉంటారు, మోక్షం కావాలని అంటారు. కానీ ధర్మార్థ కామ మోక్షములు కూడా అక్కర్లేదన్న అంటే భక్తి ఇంకెంత గొప్పదో, మోక్షాన్ని కూడా ఖాతరు చేయలేదని. అందుకే మహానుభావుడు మధుసూదన సరస్వతి అంటాడు, భక్తి ఐదవ పురుషార్థమయ్యా అన్నాడు. చూడండి ఇక్కడ ఆ శుద్ధ భక్తి, పరాభక్తి అంత గొప్పది. భక్తిని అర్థం చేసుకోవడం సామాన్యమైన విషయం కాదు. సామాన్యమైన విషయం కాదన్నది అర్థమైతే తెలియలేరు రామ భక్తి మార్గమును అని త్యాగేలా అంటారు ఇక్కడ. వాడు భక్తుడండి, వాడు భక్తుడు సర్టిఫికేట్ ఇవ్వడానికి నీకేం తెలుసుని, భక్తి అంత తేలిక కాదు తెలుసుకోండి ఇక్కడ. అలాంటి భక్తి లభిస్తే మాత్రం వాడంత ధన్యుడు మరొకడు లేడు. అలాంటి ఉత్కృష్ట భక్తి, ఎలాంటి ఉత్కృష్ట భక్తి? నాకపృష్ఠం నచ పారమేష్ట్యం, ఆఖరికి న పునర్భవం వా, జన్మరాహిత్యము మోక్షము అది కోరుకోను. లేకపోతే ఏ జన్మ వచ్చినా నాకు పర్వాలేదయ్యా అంటాడు భక్తుడు. అంత గట్స్ అని చూడండి, ఏ జన్మ వచ్చినా పర్వాలేదు కానీ ఆ జన్మలో నా మనస్సుని పాదాలపై ఉంటే చాలయ్యా, ఇదే అడుగుతాను ఇక్కడ. అంటే శరీరం ఎలా ఉన్నా పర్వాలేదు, మనస్సు నీదైతే అదే చాలు, అంతే కదండి. అసలు మనస్సే మనం, మనమంటే మన మనస్సే. ఆ మనస్సు పరమాత్మదే అయినప్పుడు ఏ ఉపాధి వస్తే ఏమైపోయింది? అందుకే నాకు దేవతైనా ఏదైనా పర్వాలేదు, నీ పాదపద్మాలపై ఉంటే చాలు అని పెద్దలందరూ కోరుకున్నటువంటి అంశములు మనకు తెలుసు. నమోక్షస్యాకాంక్ష అంటాడు కులశేఖరాళ్వార్లు, అవునా లేదా? భక్తి అంత గొప్పదయ్యా, మోక్షం కూడా అక్కర్లేదంటుంది, అంత విశేషం. అలాంటి నపునర్భవం వా ఇదేమీ కోరుకోవట్లేదు. మరి ఏమిటంటే నారాయణ నీకోసం నేను తప్పించిపోతున్నాను స్వామి, నాకు తాపత్రయం, వీడిని కొట్టాలి వాడిని కొట్టాలి వజ్రాయుధమా ఇవేం నా కంటికి కనబట్టలేదు, నేను నిరంతరం నీ కోసం తప్పించిపోతున్నాను, నువ్వు తప్ప మరొకటి నాకు అక్కర్లేదు. నీకోసం ఎలా తప్పించిపోతున్నానంటే అజాత పక్షా ఇవ మాతరంఖగా స్తన్యం యథా వత్సతరాక్షుధార్తా ప్రియం ప్రియేవ విషితం విషణ్ణా మనోరవిందాక్ష దిదృక్షతే త్వాం. నిన్ను చూడాలని తహతహలాడిపోతున్నానయ్యా. ఎలాగూ అంటే ఆకలితో ఉన్న లేగదూడలు తల్లి కోసం ఎదురు చూస్తున్నట్లు. ఆ విషయం ఎంత ఉదాత్తంగా చెప్తున్నారు. అదేవిధంగా రెక్కలు రాని పక్షులు పొద్దున తమకు మేత తీసుకురానికి ఎగిరిపోయిన తల్లి పక్షి కోసం ఆ గూట్లో రెక్కలు రాని పక్షులు ఎలా కువకువలాడుతూ ఎదురు చూస్తాయో అలా నీ కోసం ఎదురు చూస్తున్నానయ్యా. అలాగే బాధపడుతున్న ప్రియురాలు, వియోగంతో ఉన్న ప్రియురాలు దేశాంతరానికి వెళ్ళిన తన ప్రియుని కోసం ఎలా ఎదురు చూస్తుందో అలా ఎదురు చూస్తున్నానయ్యా. భగవంతుడికి భక్తుడికి ఉన్న అనుబంధం అండి ఇక్కడ. అక్కడ ఇది గమనించుకోవాల్సిన మొదటి దానిలో ఒకానొక అసహాయత ఉన్నది. ఎందుకంటే అలాంటి రెక్కలు రాని పక్షి తల్లి పక్షి వస్తే గారు బతకలేదు. కనుక నువ్వే నాకు ఆధారం, నా అంత నేను నిన్ను చేరలేనయ్యా. అది ఇక్కడ నా అంత నేను ప్రయత్నించి నిన్ను చేరలేను, నీ అంత నువ్వే వచ్చి నన్ను అనుగ్రహించాలి అనే భావం మొదలు కనబడుతుంది. చివరికి వచ్చేటప్పటికల్లా ప్రియురాలు ప్రియుని కోసం అంటే కేవల ప్రేమభావం చేత మాత్రమే తన ప్రియుని కోసం తప్పించిపోతుంది. అలాగా నీ యందున్న ప్రేమ చేత భక్తి చేత నీ కోసం తప్పించిపోతున్నాను. భక్తి అంటే ఇదండి ఈ నిర్వచనం. ఇక్కడ తన అర్హతను చూడదు, స్వామి అనుగ్రహాన్ని చూస్తుంది. తెలుసుకోవాలి ఇక్కడ. నేను అర్హుణ్ణి కనుక నన్ను అనుగ్రహించనరు, నేను రెక్కలు లేని పక్షి లాంటి వాడిని, అంతేకాకుండా దూడ లాంటి వాడిని, నువ్వు వచ్చి అనుగ్రహించాలి. కానీ ఇంకేముంది, నా పని ఒక్కటే, నీ కోసం తహతహలాడ్డమే నా యొక్క పని, అనుగ్రహించాల్సింది నీదే. అంత శుద్ధమైన భక్తితో తాదాత్మ్యంతో మాట్లాడుతున్నాడు ఇక్కడ.